ఇప్పటిదాకా లవ్ స్టోరీస్ ఎమోషనల్ అని అలా చాలా చూసాం. ఇప్పుడు వీళ్ళ లవ్ స్టోరీ ఎలా అంటే అమ్మాయి వచ్చేసి ముస్లిం, అబ్బాయి వచ్చేసి హిందూ.
లైఫ్ లాంగ్ మనం ఇద్దరం ఉన్నంత వరకు నిన్ను హ్యాపీగా ఒక రాణిలాగా చూసుకుంటా. I love you, I love you so much mummy.
ఎలా స్టార్ట్ అయింది మీ లవ్ స్టోరీ?
మా లవ్ స్టోరీ ఇన్స్టాగ్రామ్ అక్క. ఫస్ట్ నేను ప్రపోజ్ చేసినాక ఎట్లా అనిపిస్తున్నా చెప్పు తీసుకొని కొడతా అన్నది. అరే సమాజ్లో మ్యారేజ్ చేసుకున్నాం, వీళ్ళింట్లో సపోర్ట్ లేదు, మా ఇంట్లో సపోర్ట్ లేదు, వాళ్ళు మాట్లాడతలేరు, మా వాళ్ళు మాట్లాడతలేరు. కాకపోతే తిను ప్రెగ్నెంట్ కదా, ఇప్పటికీ కూడా ఎవ్వరు అసలు మాకు ఎవ్వరు లేని వాళ్ళ మాకు కరెక్ట్ చెప్పాలంటే.
మీ ఇంట్లో వాళ్ళు ఎందుకు యాక్సెప్ట్ చేయలేదు?
క్యాస్ట్ అక్క, క్యాస్ట్ ఫీలింగ్ మొత్తం.
క్యాస్ట్ ఫీలింగ్ అక్క.
క్యాస్ట్ ఎట్లా అంటే పిచ్చి మరి.
పడంచెలో ఉన్నాం, ఆడ గొడవ అయిన ఉండే ఓనర్ వాళ్ళతో ఉండే, అట్లా గొడవ అయిందని చెప్పేసి ఆపుతుంటే తిన కడుపులో తన్నేసిర్రు దాన్ని.
ఎవరు తన్నేశారు?
ఓనరే, ఓనర్ తన్నేయండు.
దేనికి?
నైట్ డ్యూటీకి వెళ్తాడు. నన్ను తన్నిండు కాలుతో.
కడుపులో కాలుతో తన్నిండు అక్క. అసలు తినని ఒక వేరేగా చూసుకుందాం అనుకున్నా, ఇలా చూసుకుంటా అని చెప్పి నా అసలు అనుకోలే నేను.
మమ్మీతో ఏమన్నా బాండింగ్ ఉంటుండేనా?
ఫుల్ అక్క.
చాలా అక్క. మా పెద్ద తమ్ముడికి ఫోన్ చేస్తే, నీ వల్ల మమ్మీకి హార్ట్ స్ట్రోక్ వచ్చింది, అసలు మమ్మీకి కాల్ చెయ్యకు, చెయ్యాలనుకోకు.
మరి ఎట్లా గడుస్తుంది మీకు ఇంట్లో?
ఎవరెవరికో కాళ్ళు మొక్కుతా అనే సిచ్యువేషన్ దాకా ఫోన్లో మీద బిచ్చ ఫోన్లే కడుక్కుంటున్నా కరెక్ట్ చెప్పాలంటే.
Hello everyone, welcome to Manam TV. మనతో ఉన్న గెస్ట్లు ఎవరనంటే ఇప్పటిదాకా లవ్ స్టోరీస్ ఎమోషనల్ అని అలా చాలా చూసాం. ఇప్పుడు వీళ్ళ లవ్ స్టోరీ ఎలా అంటే వాళ్ళు ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్, వాళ్ళ స్ట్రగుల్ పడిన ప్రాబ్లమ్స్ చాలా డిఫరెంట్. ఎలా అంటే అమ్మాయి వచ్చేసి ముస్లిం, అబ్బాయి వచ్చేసి హిందూ. వీళ్ళ క్యాస్ట్ వల్లనే వాళ్ళకి ఇంట్లో అమ్మాయి చనిపోయిందనేసి ఫోటో పెట్టుకొని అంత ఇష్యూ జరుగుతుంది. వాళ్ళు ఇప్పుడు రెంట్కుంటున్న పర్సన్స్ కూడా అమ్మాయి ప్రెగ్నెంట్ అని చూడకుండా అమ్మాయి ప్రెగ్నెంట్ మీద తన్నేశారంట. అసలు రీజన్స్ ఏంటో చాలా ఇష్యూ ఉందన్నమాట. సో వాళ్ళైతే మన దగ్గర ఉన్నారు, వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం. So hi, జాస్మిన్, శ్రీకాంత్. ఓకే, ఎలా స్టార్ట్ అయింది మీ లవ్ స్టోరీ?
మా లవ్ స్టోరీ ఇన్స్టాగ్రామ్ అక్క. ఇన్స్టాగ్రామ్లో పరిచయం తను. మేము 7 years love అక్క ఇన్స్టాగ్రామ్లో.
ఇన్స్టాగ్రామ్లో 7 years love.
దాని తర్వాత ఇట్లానే తినకి మా ఇద్దరు మ్యాటరు వాళ్ళ ఇంట్లో తెలిసింది. తెలిసినాక నెక్స్ట్ రోజు ఎంగేజ్మెంట్ పెట్టుకున్నారు వాళ్ళు. అట్లా అని చెప్పేసి ఫస్ట్ రోజు దాని ముందు రోజే వెళ్ళిపోయినాం మేము.
ఓకే, ఎట్లా దొరికింది?
7 years మామూలుగా ఇన్స్టాగ్రామ్లో ప్రపోజ్ చేసిండు. కొంచెం టైం తీసుకొని నేను యాక్సెప్ట్ చేసిన. 7 ఒక ఇట్లానే లవ్ నడిచింది. తర్వాత ఇంట్లో నా బర్త్డే రోజు బయటికి వెళ్ళిన. ఇంట్లో రూల్స్ ఉండేవి, 7 అయితే బయటికి వెళ్ళొద్దు, అట్లా చాలా స్ట్రిక్ట్గా ఉండేది. నా బర్త్డే రోజు నేను బయటికి వెళ్ళిన, తనతో బయటికి వెళ్ళిన. కాకపోతే లేట్ అయింది, 8, 9 అట్లా అయ్యేసరికి ఇంట్లో రేపటి నుంచి ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇక్కడే ఉండాలి, ఇంట్లోనే ఉండాలి, కాలేజ్ వద్దు, ఎక్కడికి వద్దు అని చెప్పి మ్యారేజ్ చేస్తామన్నారు.
ఓకే, అంటే నువ్వు దేనిలోనైనా దొరికినావా లేదంటే అలా?
లేదు, డైరెక్ట్
అంటే మా ఇద్దరు మ్యాటరు వాళ్ళ ఇంట్లో తెలిసిపోయింది అక్క. తెలిసిపోయి దాని నెక్స్ట్ రోజే ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేసి తనకు.
ఓకే,
అట్లా అని చెప్పేసి దాని నైట్ రోజే మేము వెళ్ళిపోయినాం, ఇంట్లో నుంచి వెళ్ళిపోయినాం. ఒకటే చెప్పిన, ఇంట్లో నుంచి ఏం అవసరం ఏం తీసుకురాకు, కానీ నీ సర్టిఫికేట్స్ ఒకటి తీసుకొని రామా అని చెప్పిన. సరే అని చెప్పేసి ఆడ నుంచి విజయవాడ వెళ్ళినాం అక్క. 1 month ఆడనే ఉన్నాం. ఆడ నుంచి మేము ఆడ ఫోన్పే చేస్తే ట్రాక్ పోలీసు వాళ్ళకి వెళ్ళిపోయింది.
ఓకే, ట్రాన్సాక్షన్ పోలీసు వాళ్ళకి అంటే ఆల్రెడీ వాళ్ళు ఇంట్లో వాళ్ళు కేసు పెట్టినట్టు.
కేసు పెట్టారు వీళ్ళ డాడీ వాళ్ళు, వీళ్ళందరూ కేసు పెట్టారు.
మిస్సింగ్ కేసు పెట్టిరు తన
నా పైన మిస్సింగ్ కేసు, రేప్ కేసు పెట్టారు.
ఓకే,
అట్లా పెట్టి ఆడ నుంచి అక్కడ నుంచి కాకినాడ వెళ్ళిపోయినాం అక్క. అక్కడ 2 months ఉన్నాం. అక్కడ శాలరీస్ కూడా తక్కువ, 6 అట్లా. అక్కడ 2 months work చేసినాం. ఇక్కడ అవుతలేదు అని చెప్పి మళ్ళీ సికింద్రాబాద్లో వచ్చి బట్టల షాప్లో ఇద్దరం వర్క్ చేసినాం. ఆ పైసలతోని మేము ఆర్య సమాజ్లో మ్యారేజ్ చేసుకున్నాం అక్క.
ఓకే.
ఆర్య సమాజ్లో మ్యారేజ్ చేసుకున్నాం. వీళ్ళింట్లో సపోర్ట్ లేదు, మా ఇంట్లో సపోర్ట్ లేదు, వాళ్ళు మాట్లాడతలేరు, మా వాళ్ళు మాట్లాడతలేరు. మా మమ్మీ మా అన్న ఇద్దరే మాట్లాడతారు అక్క. కాకపోతే తిను ప్రెగ్నెంట్ కదా, ఇప్పటికీ కూడా ఎవ్వరు అసలు మాకు ఎవ్వరు లేని వాళ్ళం అక్క. కరెక్ట్ చెప్పాలంటే
ఓకే, మీ ఇంట్లో వాళ్ళు ఎందుకు యాక్సెప్ట్ చేయలేదు?
క్యాస్ట్ అక్క, క్యాస్ట్ ఫీలింగ్ మొత్తం.
క్యాస్ట్ ఫీలింగ్ అక్క.
క్యాస్ట్ ఎట్లా అంటే పిచ్చి మరి.
ఇంకేమంటుండే?
అసలు నేను ఇట్లా లవ్లో ఉన్నా ఇట్లా అసలు ఏం తెలీదు. అయినా తనకు కూడా యాక్సెప్ట్ చేయడానికి 1 year time తీసుకున్నా. ఇదే ఆలోచించి ఫ్యామిలీ ఒప్పుకోరు అని ఆలోచించి 1 year time తీసుకున్నా.
first నేను ప్రపోజ్ చేసినాక చెప్పు తీసుకొని కొడతా అన్నది. ఫస్ట్ ఎట్లా అనిపిస్తున్నా చెప్పు తీసుకొని కొడతా అన్నది. అంటే నువ్వు అంటే నాకు ఇష్టమ్మా, నేను చాలా రోజుల నుంచి ఫాలో అవుతున్నా, నువ్వు అంటే నాకు ఇష్టం అని చెప్తే దాని తర్వాత 1 year తర్వాత అప్పుడు యాక్సెప్ట్ చేసింది. యాక్సెప్ట్ చేసిన తర్వాత అంతా తిరిగినాం, అంతా బాగానే ఉండాక. వీళ్ళ ఇంట్లో ఏమని తెలిసిందో అప్పటి నుంచి ప్రాబ్లం స్టార్ట్ అయింది.
ఓకే,
మ్యారేజ్ అయినా మ్యారేజ్ అయిపోయింది అంత, అప్పటి నుంచి పర్లేదు.
ఆడ నుంచి అయిపోయింది అక్క. మేము అట్లా అని చెప్పేసి ఇక్కడ పడంచెర్లో ఉంటుండే. పడంచెర్లో ఉన్నాం. ఆడ గొడవ అయిన ఉండే ఓనర్ వాళ్ళతో. ఆడ గొడవ అయింది. నైట్ వచ్చి డోర్ కొడుతుండే, అట్లా గొడవ అయిందని చెప్పేసి ఆపుతుంటే తిన కడుపులో తన్నేసిర్రు దాన్ని.
ఎవరు తన్నేశారు?
ఓనర్ తన్నేయండు.
దేనికి?
అంటే గొడవల తిను నన్ను కొడుతూ
నైట్ డ్యూటీకి వెళ్ళినాక ఎవ్వరు లేరు. నైట్ డ్యూటీకి వెళ్తాడు. అప్పుడప్పుడు ఆయన ఫుల్ తాగుంటాడు. వచ్చి డైరెక్ట్ డోర్ కొడతాడు. డోర్ కొడితే డోర్ తీయను నేను. ఒకరోజు ఈయన ఇంట్లోనే ఉన్నాడు, డ్యూటీకి వెళ్ళలేదు ఒకరోజు. అయితే వచ్చి డోర్ కొట్టిండు.
ఎవరు కొట్టి డోర్ వచ్చి?
ఓనర్
ఓనర్ వచ్చి ఫుల్ తాగి ఉన్నాడు, వచ్చి డోర్ కొట్టిండు. ఈయన వెళ్ళి డైరెక్ట్ డోర్ ఓపెన్ చేసేసరికి ఏమైంది, ఇట్లా ఏమైంది రా, ఎందుకు డోర్ కొడుతున్నావు అంటే,
డోర్ ఎందుకు కొడుతున్నావు అన్నా అని నేను అడిగితే నీకెందుకు రావాలి అది అని నాకు అనేసి అక్క.
అదేంది నైట్ టైంలో తాగేసి వచ్చి?
నేను అందుకే సీరియస్ అయిపోయినా. సీరియస్ అయిపోయి లంచ్ అంటున్నావు అన్నా,
మా ఇంట్లో ఉండి ఇంకా మాకే అది తిడుతున్నావా
రెంట్ పే చేస్తున్నాం ఎవరింట్లో ఉంటే.
కానీ ఎందుకు తిడుతున్నావు అన్నా, నీ అదే మాట నేను అంటే నువ్వు ఒప్పుకుంటావా అని అంటే అంటావారా అని చెప్పి నన్ను దాని కొట్టేసి. వాళ్ళు 12 మంది ఉన్నారు అక్క, నేను ఒక్కనే ఉన్నా.
అలా అంతమంది ఇంటి మీదకి ఎందుకు వచ్చారు? అంటే నువ్వు ఆ టైంలో నువ్వు లేవు, తను ఒక్కటే ఉందని వచ్చారా?
వచ్చారు,
అంటే ఫస్ట్ ఒక్కడే వచ్చిండు.
ఒక్కడే వచ్చారు.
కాకపోతే వాళ్ళ బ్రదర్స్ అందరూ పక్క పక్కనే ఉంటారు, ఒకే బిల్డింగ్.
వాళ్ళందరూ ఒకటే బిల్డింగ్లో ఉంటారు అక్క. అట్లా అందరు ఒకటేసారి వచ్చేసారు.
గొడవ అయ్యేసరికి వాళ్ళందరూ వచ్చేసి,
వాళ్ళందరూ వచ్చేసారు. తిను ఆపుతుంది. అప్పటికి నాకు కొట్టిరు, ఇక్కడ మొత్తం బ్లడ్ ఇట్లా కారిపోతుంది. తిను వచ్చి ఆపుతుంటే
నేను మధ్యలో వెళ్ళిన, నేను ప్రెగ్నెంట్ ఉన్నానా ఇట్లా కొట్టకండి మరి అంత ఆయనకి అని చెప్పి మధ్యలో వెళ్ళినందుకు నన్ను తన్నిండు కాలుతో.
కడుపులో కాలుతుంది అన్నండి అక్క. అట్లా అని చెప్పి స్కానింగ్ ఇప్పిస్తే తినకి బ్లడ్ వామిటింగ్ అవుతుంది. అసలు ఎందుకు అవుతుందో అదొకటే ప్రాబ్లం అక్క. అసలు ఏమవుతుందో ఇప్పుడు ఏమవుతుందో కూడా అసలు నాకు అర్థం అవుతలేదు.
మరి కేసు ఏమైనా పెట్టొద్దా ఓనర్ మీద?
కేసు పెట్టాము అక్క,
కేసు నడుస్తున్నాం, కేసు పెట్టినాము,
కేసే నడుస్తుందా?
కేసు పెట్టాం, అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టాం, అదే నడుస్తుంది. ఎఫ్ఐఆర్ కూడా బుక్ అయింది.
మీరు కూడా పెట్టాల్సింది రేప్ కేసు. నువ్వు లేవనుకొని వచ్చారు కదా వాళ్ళ ఇంటికి.
మేమే పెట్టినాం అక్క, వాళ్ళేం పెట్టలేరు, మేమే పెట్టినాం.
మేమే పెట్టినాము.
రేప్ కేసు విధంగా కూడా పెట్టాల్సింది, ఇంకా జల్దీ యాక్షన్ ఉంటుండేగా.
అలా పెట్టలేదు. వాళ్ళు ఎట్లా అంటే ఎమ్మెల్యే అట్లా సపోర్ట్ ఉంది, చాలా సపోర్ట్ ఉంది అక్క.
అలా వాళ్ళకి సపోర్ట్ ఉంది అక్క.
మళ్ళీ ఫైనాన్షియల్ విషయంలో కూడా చాలా ఉన్నారు వాళ్ళు.
ఏ ఏరియా మీరున్నది?
పడంచెరు అక్క, పడంచెరు జేపీ కాలనీ అని ఒకటి ఉంటుంది. అక్కడ ఎమ్మెల్యే వీళ్ళకి రిలేషనే అట్లా అని చెప్పేసి వాళ్ళు కొంచెం
మీ స్టోరీ తెలుసా? మీరు ఇట్లా వచ్చారు
అదేం తెలియదు వాళ్ళకి,
ఏం తెలీదా? మళ్ళీ వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఆడోళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఎవరు రాలే బయటకి?
వాళ్ళు ఎవరు రారక్క, వాళ్ళు అసలు దేంట్లో రారు.
రారక్క వాళ్ళు. ఎందుకంటే వీళ్ళు డైలీ తాగుతూనే ఉంటారు, వాళ్ళు పట్టించుకోరు అసలు.
లాస్ట్ లో ఎప్పుడు వచ్చారంటే పోలీస్ స్టేషన్ లో మాట్లాడడానికి వచ్చారు.
ఆ రోజు ఏం మాట్లాడారు మరి? ఎవరిది తప్పన్నారు?
మాదే తప్పు అంటారు.
మీరే తప్పు, ఆయన
ఆ లేడీస్ కూడా అట్లానే మాట్లాడారు.
ఈయన మీదనే అంటున్నారు, ఫుల్ తాగుతున్నాడు ఆయనే.
నేను ఒకటే అన్నా అక్క, సిఐకే అన్నా, నువ్వు ఎంత పైసలు తీసుకున్నావు సార్ అని చెప్పి నేను మాట్లాడినా. ఎట్లా కనిపిస్తున్నారా నీకు అదేనా అంటే, ఇదంతా కాదు మమ్మ, సప్పుడాక చెప్పు తీసుకొని అని
ఏదైనా డబ్బులతోనే అక్క ఈ రోజుల్లో. ఎట్లా అంటే మేము వెళ్ళి ఎంత మాట్లాడినా కూడా అక్కడ డబ్బులదే నడిచింది లాస్ట్‌కి. మేము పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అక్కడ కూర్చున్నా కూడా ఏం లాభం లేదు.
వాళ్ళు డబ్బులు ఇచ్చారు అక్క,
అసలు యూజే లేదు. కానీ వాళ్ళు ఒక 10 మినిట్స్ ఇట్లా వచ్చి వెళ్ళిపోయారు అంతే.
వాళ్ళు డబ్బులు ఇచ్చారు అక్క. 1,50,000 వాళ్ళకి డబ్బులు ఇచ్చారు పోలీసు వాళ్ళకి. వాళ్ళు ఏమంటారు, మాదే తప్పు అంటారు. నేను ఒకటే చెప్పిన, ఎంత తీసుకున్నావు సార్ మనీ అది అని అంటే ఎట్లా కనిపిస్తున్నారు అది అని మాట్లాడాను. నేను ఒకటే చెప్పిన తినకి, మా అమ్మ సప్పుడాగా చెప్పు తీసుకొని మనం చంపవాలి అని చెప్పి చెప్పు తీసుకొని గుంజి కొట్టేసింది అన్న పిఎస్లో. తను
ఎవరిని కొట్టింది పిఎస్ లో?
తిను ఎవరైతే తన్నిర్రో
కొట్టేసావైతే
ఉన్నారా?
కొట్టేసింది. అట్లా
మరి అన్ని దెబ్బలున్నాయి అక్క. తనకి దెబ్బ తాకింది. ఇప్పుడు కనపడట్లేదు కానీ అప్పుడు దెబ్బ తాకింది.
కొట్లేస్తామన్నారు అక్క, నేనే చెప్పించుకోలేడా.
నాకు కూడా మెడికల్ సర్టిఫికేట్స్ అన్నీ ఉన్నాయి. అన్నీ పెట్టుకొని కూడా వాళ్ళు ఎట్లా మాట్లాడతారు? సరే వాళ్ళంటే అంటున్నారేమో, పోలీసులు చూసారు కదా అన్నీ. వాళ్ళు కూడా అదే అంటున్నారు. మీ వాళ్ళదే తప్పు అని అంటే సరే తప్పు ఉండొచ్చు. కానీ మరీ దెబ్బలు కనబడట్లేదా? మెడికల్ సర్టిఫికేట్స్ లేవా? మేము ఇద్దరం కలిసి 12 మందిని కొడతామా అక్క?
రివర్స్ అట్లా అన్నారా?
మీ వాడే తాగొస్తున్నాడు, నువ్వు కంట్రోల్లో పెట్టుకోలేదు అది ఇది అని మళ్ళీ రివర్స్ మాకే అంటారు.
అంటే సీసీ క్యామ్స్ ఉన్నాయి అక్కడ. నేను ఒక్క రోజన్నా తాగి వచ్చి గొడవ చేసింది ఉంటుంది కదా, ఫోటేజ్ ఉంటుంది కదా, ఒకసారి చూపి అన్న, నాదే తప్ప అనుకుంటా మొత్తం అని అన్న. లాస్ట్కి పోయి స్కానింగ్ తెప్పించినాం అక్క. స్కానింగ్ తెప్పిస్తే బెడ్ రెస్ట్ తీసుకోవాలి,
మీరు అక్కడి నుంచి ఖాళీ చేశారు ఇప్పుడు?
ఖాళీ.
మరి నువ్వు స్టేషన్లో పోలీసు ముంగట్నే ఆయనకి చెప్పు తీసుకొని కొడితే ఏమనాలే?
అన్నారక్క.
పంపించేసిరు అక్క, తిట్టి పంపించేసిరు, బయటికి పంపించేసిరు.
మిమ్మల్ని తిట్టి
పంపించి అయ్యో మీరు ఏమైనా చేసుకోరి
మామూలే ఇట్లా చేస్తున్నారు అది ఇది అన్నారు. కానీ మాకు న్యాయం లేనప్పుడు మేము ఎట్లా ఊరుకుంటాం అక్క? ఇన్ని దెబ్బలు తగిలినాయి, ఇట్లా మెడికల్ సర్టిఫికేట్స్ ఉన్నాయి, అంతా జరిగిన తర్వాత కూడా మాకు న్యాయం జరగకపోతే మేము ఎట్లా సైలెంట్గా ఉంటాం? ఆ కోపం తట్టుకోలేకపోయినా అందుకే కొట్టేసిన.
సిఐ ఏమన్నాడు అక్క లాస్ట్కి, సరే ఏమైనా చేసుకోండి, మీ మీద కేసు అవుతుంది వాళ్ళ మీద కేసు అవుతుంది, ఇద్దరు కోర్టులకు తిరగండి అంటే సరే సార్ పెట్టండి అని చెప్పేసి.
అన్నారు. ఇప్పుడు లాస్ట్లో అయితే అదే అన్నారు, ఇద్దరికి కేసు అవుతుంది అంటే అయినా పర్లేదు కేసు అవ్వని అని చెప్పారు.
ఇప్పుడు ఇద్దరి పైన కేసు అయింది అక్క.
ఇద్దరి పైన కేసు ఉంది, తిరుగుతూనే ఉండాలి మళ్ళీ ఇప్పుడు.
చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాం అక్క. అసలు తినని ఒక వేరేగా చూసుకుందాం అనుకున్నా, ఇలా చూసుకుంటా అని చెప్పి నా అసలు అనుకోలే నేను.